హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం మనం మామిడికాయలతోటి ముక్క పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంటి ఈ టైంలో చేస్తున్నారు అనుకుంటున్నారేమో, మా చెట్టు కాయలు అప్పుడే వచ్చేసినాయి కదా. సో మీకు కూడా ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతుంది, టేస్టీ టేస్టీగా మనకి పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఎవరైనా సరే చేసుకోగలిగే విధంగా పక్కా కొలతలతో రెసిపీ అనమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే దీనిలోనికి ఒక రెండు మామిడికాయలు అనమాట తీసుకున్నాను. అంటే ప్రజెంట్ మా చెట్టుకు వచ్చిన రెండు మామిడికాయలు మా అత్తగారు వాళ్ళు నా కోసం తీసుకొచ్చేసారనమాట. సో నేను వీడియో కోసం అని చెప్పి అడిగాను, తీసుకొచ్చారు. సో మనం ఫస్ట్ వాటిని చక్కగా వాష్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను మీకు వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా తొనలు తుంచేసుకోవాలన్నమాట. దాంట్లో నుండి మనకి బంక లాంటిగా ఉండేది కారుతుంది. అప్పుడు మనం వెంటనే పొడిగుడ్డ పెట్టి తుడవండి, తడిగుడ్డ అనేది వాడకూడదు. అప్పుడు పచ్చడి అనేది నిల్వ ఉండదన్నమాట. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మామిడికాయని ముక్క పచ్చడి అన్నాం కాబట్టి మనం చెక్కు తీసే పని లేదండి. ఈ విధంగా సన్నగా తరుక్కోవాలన్నమాట. నేను మీకు వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సన్నగా నా దగ్గర ఉన్న రెండు మామిడికాయలను కూడా తరిగేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇవి ఈ విధంగా తరిగేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా అవి తరిగి పక్కన పెట్టుకున్నాక బాండీ పెట్టేసుకొని నేను దీంట్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులను, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఆ రెండు కాయలకైతే కనుక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని పూర్తి లోలో పెట్టుకొని సన్నటి సెగ మీద వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఆవాలు అనేవి చిటపటమంటాయి, మెంతులు అనేది కొంచెం కలర్ అనేది మారుతాయి అన్నమాట, గోల్డెన్ కలర్ అనేది వస్తాయి అన్నమాట. మనకి ఆ స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుందన్నమాట. సో చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసేసుకొని పొడి చేసేసుకోవాలండి. నేను దీంట్లోనికి ఉప్పు తీసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు అంటాం కదా, నేను ఈ గ్లాస్ తోటి తీసుకున్నాను. అదేవిధంగా నేను ఇందాక వేయించి పెట్టుకున్న పొడి ఉంటుంది కదా, ఆవాలు అను మెంతుల పొడి, దాన్ని వేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని మనం కలిసేంత వరకు కూడా కలిపేసుకుందాము. ఉప్పు ఎంత తీసుకున్నారు, కారం ఎంత తీసుకున్నారు అనే డౌట్ రావచ్చు. నేను మొత్తం మీకు క్లారిటీగా వివరిస్తానండి. అదేవిధంగా ఇందాక రుచికి సరిపడా ఉప్పు వేసాం కదా, అదేవిధంగా కారాన్ని తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొలత చెప్తున్నాను చూడండి. ఈ గ్లాస్తో నేను మీకు చూపించిన వరకు హాఫ్ ముప్పావు గ్లాసు వరకు తీసుకోవాలన్నమాట. ఈ ఒక చెంచాతో అయితే ఆరు చెంచాల వరకు ఉప్పు, ఎనిమిది చెంచాల వరకు కారం అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా మీకు డౌట్ పడే పని ఉండదన్నమాట. టీ స్పూన్ లెక్క కొలత పెట్టుకోండి, చక్కగా వచ్చేస్తుంది. ఆరు చెంచాల వరకు ఉప్పుని, ఎనిమిది చెంచాల వరకు కారాన్ని కనుక తీసేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి వేసేసుకున్నాం కదా, మొత్తాన్ని కలిసేంత వరకు కలుపుకుందాం. అదేవిధంగా నేను చూపించిన చిన్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో ఒక వన్ గ్లాస్ వరకు ఆయిల్ పడుతుంది అనమాట. పచ్చి ఆయిల్ అయితే కనుక బాగుంటుంది. ఆయిల్ అనేది కాగపెట్టకండి పచ్చళ్ళకి. సో మొత్తాన్ని ఈ విధంగా కలిసేంత వరకు కూడా మనం కలిపేసుకుందాం.
కొంచెం ఆయిల్ అనేది మనకి ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోవాలంటే కనుక ఫస్ట్ మొత్తాన్ని మనం కలియబెట్టుకున్నాక పక్కన పెట్టేసుకుందాము. ఒక కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా అయినాక మనకి సాల్ట్ నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనం వేసిన ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు చూడటానికి అలా ఉంటుంది. తర్వాత పూర్తిగా సెట్ అయిపోతుంది అనమాట. నేను వేసుకున్న ఆయిల్ అనేది కరెక్ట్గా ఊటలాగా చక్కగా కనపడుతుందండి. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మామిడికాయల ముక్క పచ్చడి చెప్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా. సో వేడి వేడి అన్నంలో పిల్లలందరికీ ముద్దలు వండి పెడుతుంటే ఆ టేస్టే వేరు, ఆ టెక్చర్ వేరు ఉంటుంది కదా. సో ఆ ఆనందాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.